Welcome to SVB cooking channel. Kaleswaram cafe దోశకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రెగ్యులర్ dosa కన్నా ఇది సంథింగ్ డిఫరెంట్ అన్నట్టుగా ఉంటుంది. స్పెషలీ ఇందులో వేసుకునే గన్ పౌడర్ మరింత రుచికరంగా ఉంటుంది. ఈ రెసిపీని కొలతలతో చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా 3 కప్పులు రైస్ తీసుకోవాలి. అది రేషన్ రైస్ అయితే పర్వాలేదు, dosa రైస్ అయినా తీసుకోవచ్చు, రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. 3 కప్పులు రైస్ తీసుకోవాలి. 3 కప్పులు రైస్ తీసుకున్న తర్వాత పావు కప్పు బాయిల్డ్ రైస్ తీసుకోవాలి. తర్వాత పావు కప్పు ఏమో ఇవి అటుకులు తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో మినపగుళ్ళు తీసుకోవాలి. 3 కప్పులు మామూలు రైస్, 1 కప్పు బాయిల్డ్ రైస్, 1 కప్పు మినప్పప్పు, ఒక అర స్పూన్ మెంతులు వేసుకుని 3/4 కప్పు లాగు ఉండే అటుకులు వేసుకుని ఇవి శుభ్రంగా కడుక్కుని నానపెట్టుకోవాలి. ఇంచుమించు ఒక 5-6 గంటలన్నా ఇవి నానగాలి. తర్వాత వీటిని శుభ్రం నానిన తర్వాత 5-6 గంటల పాటు బాగా నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చాలా పైన పేస్ట్ కింద పట్టుకోవాలి మిక్సీని. కచ్చాబచ్చాగా మిక్సీ అసలు పట్టుకోకూడదు. ఎంత సాఫ్ట్గా ఉంటే పిండి అంత బాగుంటాయి ఈ దోశలు. ముందుగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అవి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక వెడల్పాంటి గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే ఇవి పొంగుతుందండి పిండి. పొంగుతున్నప్పుడు మనం చిన్న దాంట్లో వేసుకుంటే కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక వెడల్పు దాంట్లో వేసుకుని మూత పెట్టి నైట్ అంతా అలాగా ఉండనివ్వాలి. తర్వాత మనం గన్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. గన్ పౌడర్కి ఒక గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పుని బాగా సిమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. దేనికదే విడిగా వేయించుకోవాలండి. ఈ దోరగా వేయించుకున్న శనగపప్పుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే బాండీలో మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మినపగుళ్ళు తీసుకోవాలి. మినపగుళ్ళు 2 గ్లాసులన్నా తీసుకోవచ్చండి. నేను ఒక గ్లాసే తీసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకున్న తర్వాత అవి కూడా కొంచెం ద్వారగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. మళ్ళీ అదే గ్లాస్తో తెల్ల నువ్వులు తీసుకోవాలి. ఇది కూడా సిమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే బాండీలో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కాశ్మీర్ ఎండుమిర్చి వేసుకోవాలండి, కలర్కి అవి. లేదా మన ఇంట్లో ఉండే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, ఏముంటే అది వేసుకోవచ్చు. మీకు కలర్ బాగుండాలంటే కాశ్మీర్ ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుని కొద్దిగా ఫ్రై అయినివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఈ మనం వేపుకుని పప్పుల్ని చల్లారనివ్వాలండి. ఎట్టి పరిస్థితుల్లో వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదు. ఫుల్గా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో ముందుగా ఈ ఎండుమిర్చి ఉప్పు వేసే కొంచెం నలిగిన తర్వాత ఇందులో ఈ పప్పు దినుసులన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫైన్గా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంచెం చాలా మెత్తగానే ఉండాలండి పౌడరు. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. ఇలా అయితే సరిపోతుందండి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసుకున్న తర్వాత దీన్ని మనం స్టోర్ తీసుకోవచ్చండి.
దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్న తినచ్చు, ఇడ్లీల మీద వేసుకోవచ్చు, ఇలా దీన్ని దోశల్లో కూడా వేసుకోవచ్చు. కాళేశ్వరం కేఫ్ దోశల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గన్ పౌడర్ అండి. ఈ గన్ పౌడర్, ఆవు నెయ్యి, ఈ రెండింటితో ఆ దోశ అనేది అంత టేస్ట్ వస్తుంది. దీన్ని ఇలా ఏంటంటే ఒక జార్లో వేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత చట్నీ అండి. చట్నీ పచ్చి కొబ్బరి, తర్వాత దీంట్లో శనగపప్పు వేసుకుని, గుల్ల శనగపప్పు, పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలంతే. దీన్ని మనం పోపు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే పోపు పెట్టట్లేదు, ఇలాగే వాడుతున్నాను. మనం రాత్రంతా ఇలా బయట ఉంచేసిన పిండి చూసారు ఎలా ఫర్మెంట్ అయ్యిందో. దీన్ని ఒకే డైరెక్షన్లో మనం నీట్గా కలుపుకోవాలండి, ఎలా పడితే అలా కలుపుకోకూడదు. తర్వాత దీన్ని మనకు కావాల్సినంత గిన్నెలో తీసుకుని దాంట్లో ఏం చేయాలంటే ఒక స్పూన్ షుగర్ వేయాలి. పంచదార ఎందుకంటే మనకి కలర్ అనేది పంచదార ద్వారా వస్తుందండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన ఐరన్ పాన్ అయినా తీసుకోవచ్చు, నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు. దాన్ని కొంచెం ఆయిల్ కట్ట ఏం అప్లై చేయకూడదండి, ఇది నాన్ స్టిక్ ప్యానే. మనకు కావాల్సినంత పిండి తీసుకుని ఇవి మొత్తం దోశలు మాత్రం చాలా మందంగా వేసుకోవాలండి, పల్చగా వేసుకోకూడదు. అంటే వేసుకోవచ్చు, మన కాళేశ్వరం కేఫ్ dosa తినాలనుకుంటే మాత్రం మందంగానే వేసుకోవాలి. దాని మీద ఆవు నెయ్యి వేసుకోకూడదండి, పోసుకోవాలి. ఎంత ఆవు నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ dosa. నేను చూసారు ఎంత నెయ్యి వేసానో. తర్వాత దాని మీద మనం గన్ పౌడర్ని శుభ్రం చల్లుకోవాలండి. ఎంత మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా గన్ పౌడర్ని అంతా ఆ dosa అంతా అప్లై చేసుకోవాలి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా సిమ్లోనే జరగాలి, హైలో అనేది జరగకూడదు. హైలో అయితే dosa మాడిపోతుందండి. సిమ్లో అయితేనే మనకి కావాల్సిన నీట్గా dosa వస్తుంది. చూసారు ఎంత మంచి కలర్గా ఎంత నీట్గా వచ్చిందో. మనం వేసుకున్న ఆవు నెయ్యి వల్ల dosa చాలా కరకరలాడుతూ ఉంటుందండి. లోపలుండి గన్ పౌడర్ వల్ల చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది ఈ dosa. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను చూపించిన ఈ చట్నీతో కూడా.